బుజ్జి బాబా బొమ్మ తాడుకుంటున్నాడు. బుజ్జి బాబు ఇది One, two, seven, five, two, seven. Like like two, two, two. No, issue.
వద్దు నాన్న, అలా చెయ్యొద్దు.
అలా చేయొద్దు. వద్దు నాన్న. స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది
ఆ? ఏంటిది?
స్కూల్
స్టార్ట్ అవ్వలే, హాలిడేస్ మా.
స్టార్ట్ అయింది.
ఆ, సరే అయితే వెళ్తావా? ఉమ్, ఎవరితో వెళ్తావు?
నాన్న
నేను
నువ్వు మళ్ళీ వద్దు.
ఆ, నేను మళ్ళీ వచ్చేదా? ఎప్పుడు? ఉమ్, ఎందుకు నేను వద్దా?
నువ్వు తర్వాత తెచ్చుతావు.
తర్వాత వచ్చేస్తానా? నేను వస్తా ఆద్య, తీసుకెళ్ళమ్మా.
తీసుకెళ్తా.
తీసుకెళ్తావా Ayansh? నువ్వు తీసుకెళ్తావా నన్ను?
నాన్న నాన్నని నేను నాన్నని తీసుకెళ్తా.
ఏంటమ్మా?
నాన్నని నేను తీసుకెళ్తా.
నాన్నని నువ్వు తీసుకెళ్తావా? నన్ను నన్ను ఎవరు తీసుకెళ్తారు?
అయ్యో
నన్ను Ayansh తీసుకెళ్తాడా? నువ్వు తీసుకెళ్ళవా?
నాన్న నీ తొందరకి పోతా.
తొందరగా పోతావా? టైం అయిందా స్కూల్కి?
నీ నీ దాక్కుంటా, నీ దాక్కుంటా.
దాక్కుంటావా? ఎందుకు? స్కూల్కి వెళ్ళవా మరి? స్కూల్ టైం అయిందన్నా.
స్కూల్ స్కూల్ దగ్గర దాక్కుంటా, స్కూల్ దగ్గర మన నాన్న దగ్గర దాక్కుంటా.
ఎక్కడ దాక్కుంటావు? నాన్న దగ్గర.
మేము నాన్న డాక్టర్ డాక్టర్ పిలిచింది.
ఎవరు?
ఇంగు ఇంగు
ఇంగు డాక్టర్ డాక్టర్ పిలిచిందా? ఎందుకు ఎందుకు పిలిచింది? ఏమైంది?
బ్లడ్ వచ్చింది
బ్లడ్ వచ్చిందా? ఎవరికి?
అన్నకి.
అన్నకా? ఏ అన్నకి? అయాన్ష్కా?
ఎవరికి?
ఆ?
అయ్యాష్ కబ్బు అన్నకి అన్నకి బ్లడ్.
ఆ. ఆ. అన్నకి బ్లడ్ వచ్చిందా? ఏడ్చాడా అన్న? నువ్వేం చెప్పావు?
వద్దు అన్న.
ఏడవద్దు అన్నావా?
Don't cry.
Don't cry అన్నావా? Don't cry అంటే ఏంటి?
Don't cry.
ఆ.
Don't cry.
ఆ.
వద్దు.
Ayansh నువ్వేం చెప్తావు అన్నకు బ్లడ్ వస్తే?
Don't
Don't cry చెప్తావా నువ్వు కూడా? మీకు don't cry అంటే తెలుసా? ఏమి ఇరుక్కొట్టావు? ఏంటిది?
లైట్.
ఫ్లైట్ ఇరుక్కొట్టావా? ఎందుకమ్మా? ఏ
మా చాలా కాయలు ఉన్నాయి అన్న వాళ్ళ దగ్గర.
ఆ?
చాలా కాయలు.
ఉమ్.
అయ్యేసి నా ఇచ్చారు.
Ayansh నీ టాయ్ ఇచ్చాడా?
అయ్యేసి నా అయ్యేసి thank you అన్న.
Ayansh
అయ్యేసికి నేను ఇచ్చా.
ఫ్లైట్ ఎక్కడికి వెళ్తుంది?
ఇండియా.
ఇండియాకి వెళ్తుంది.
పేరు.
ఉమ్, ఇండియాలో ఎవరున్నారు ఆద్య?
సిందత.
సిందత్త. ఇంకా
అన్న.
ఇంకెవరున్నారు? ఆ, అన్న. ఇంకా
అక్క.
ఏ అక్క?
ఇంకొక.
ఉమ్, ఇంకా ఇంకా ఎవరున్నారు?
శాంతి.
ఆ, శాంతి పిన్ని,
ఇంటి బాబాయ్.
పింకి బాబాయ్ కూడా ఉన్నాడా ఇండియాలో?
మా శాంతి పిన్ని ఆడుకుపోతున్నారు.
ఆర్చికి పోతున్నారా? ఏ ఆర్చికి?
వాళ్ళ ఇంటికి పోతున్నారు.
వాళ్ళ ఇంటికి పోతున్నారా?